అల్లా ఎన్నటికి కూడా మీ నుండి ఆహారము కోరలేదు. మీరు అల్లాహకి ఏమైనా పెట్టాలని ఎప్పుడు కూడా అల్లా అడగలేదు. అల్లా తినడు కూడా. స్వయంగా అల్లాయే సమస్త జీవజాతులకు ఆహారాన్ని పెడుతూ. ఈ భూమిపై మానవులు ఎంతమంది ఉన్నారు? చదువుకునే పిల్లలకి తెలుస్తుంది. ఈ భూమిపై మానవులు ఎనిమిది వందల కోట్ల మంది ఉన్నారు. ఎంతమంది? ఎనిమిది వందల కోట్ల మంది. రోజు కనీసం ఒక మనిషికి ఒక కేజీ అన్నం కావాలి అంటే ఎనిమిది వందల కోట్ల కిలోల ఆహారము కావాలి, అంతే కదా? ఒక కేజీ అన్నం తింటాడు అంటే ఎనిమిది వందల కోట్ల కిలోల ఆహారం కావాలి. ఎక్కడి నుండి వస్తుంది? ఎవరిస్తున్నారు? ఆయనే. ఆయన్ని అల్లా అంటారు. ఆయన తినడు, కానీ తినిపిస్తాడు. మానవులే ఎనిమిది వందల కోట్ల మంది ఉన్నారు కదా. భూమిపై ఎన్ని జీవజాతులు నివసిస్తున్నాయి? ఆకాశాల్లో చెప్పలేదు నేను, భూమిపై, మన భూమండలము, ఈ ప్లానెట్, దీని మీద మనం బ్రతుకుతున్నాం. ఈ భూమిపై, ఈ ప్లానెట్పై, ఈ భూగోళంపై ఎన్ని రకాల జీవజాతులు ఉన్నాయనుకుంటున్నారు? ఎనభై ఏడు లక్షల రకాల జీవజాతులు ఉన్నాయి. ఎన్ని? ఎనభై ఏడు లక్షల రకాలు. రకం అంటే అందులో మనిషి ఒక రకము, చీమలు ఒక రకము, దోమలు ఒక రకము, మేకలు ఒక రకము, ఆవులు ఒక రకము, ఏనుగులు ఒక రకము, సింహాలు ఒక రకము. ఇలా చూసుకున్నట్టయితే ఎన్ని రకాలు? ఏ ఎనభై ఏడు లక్షల రకాలు. ఎనభై ఏడు లక్షల రకాలు. లక్షకి ఎన్ని సున్నాలు ఉంటాయండి? ఐదు సున్నాలు. ఎనభై ఏడు పక్కన ఐదు సున్నాలు వేసుకుంటే ఎన్నో అన్ని లక్షల రకాల జీవజాతులు. అర్థమైంది కదా? అందులో ఒక రకం మనిషి, ఒక రకము మనిషి, మనిషిలో మనిషి ఒక రకము. అందులో ఎంతమంది మానవులు ఉన్నారు? ఎనిమిది వందల కోట్ల మంది. చూసారా? ఒక రకములో ఎనిమిది వందల కోట్ల మంది. అలా ఎనభై ఏడు లక్షల రకాలలో ఎన్ని కోట్లుంటారు జీవజాతుల్లో? ఒక మనిషి ఉంటే భూమిపై ఒక మిలియన్ చీమలు ఉంటాయంట. ఒక మనిషి ఉంటే ఒక మిలియన్ చీమలు. మిలియన్ అంటే ఎన్ని సున్నాలు ఉంటాయండి? చదువుకునే పిల్లలు ఉన్నారు కదా. మిలియన్కి ఎన్ని సున్నాలు ఉంటాయి? ఒకటి పక్కన ఆరు సున్నాలు. చాలా బాగా చెప్పాడే. ఆరు సున్నాలు ఉంటాయి. ఒకటి పక్కన ఆరు సున్నాలు పెడితే మిలియన్. ఒక మనిషి ఉంటే ఒక మిలియన్ చీమలు ఉంటాయంట. ఎనిమిది వందల కోట్ల మంది మనుషులు ఉంటే ఎనిమిది వందల కోట్ల మిలియన్ల చీమలు ఉంటాయి. మరి ఆ చీమలకు కూడా భోజనం పెట్టాలి కదా. ఎవరు పెడుతున్నారు? అల్లా సుబ్హానహు వ తఆలా. సముద్రాలు ఎప్పుడైనా చూసారా? మీరు చూసారు లేదు, మేము సముద్రం దగ్గరే ఉంటాం. మాది విశాఖపట్నం కాబట్టి సముద్ర తీరాన్నే ఉంటాం. బంగాళాఖాతం సముద్రం, బే ఆఫ్ బంగాల్, బంగాళాఖాతం సముద్రం తీరానే ఉంటాం. అయితే సముద్రం పెద్దదా, భూమి పెద్దదా?
ఏమండి? భూమే పెద్దది కదా, సముద్రం పెద్దది. సముద్రము డెబ్బై ఒక శాతం ఉంది, భూమి ఇరవై తొమ్మిది శాతమే ఉంది. అంటే భూమి కంటే మూడు రెట్లు ఎక్కువ ఉంది సముద్రము, అంటే రెండు రెట్లు ఎక్కువ ఉంది, డబల్ ఉంది. మూడు రెట్లు చేస్తే ఒక రెట్టు భూమి ఉంది, రెండు రెట్లు సముద్రం ఉంది. మనకు భూమిపై ముప్పై రెండు జీవులు, అంటే ప్రతి ముప్పై నాలుగు జీవులు భూలోకంపై, ఈ భూగోళంపై ప్రతి ముప్పై నాలుగు జీవుల్లో ముప్పై నాలుగు జీవుల్లో ముప్పై రెండు సముద్రంలో ఉంటాయంట. అంటే భూమి మీద ఎన్ని ఉంటాయి? లెక్కలు బాగా వచ్చి మీకు చాలా చకచకా చెప్తున్నారు, రెండు ఉంటాయని చెప్పి. చూసారా? భూగోళంపై ముప్పై నాలుగు ఉంటే భూమిపై ఎన్ని ఉంటాయి ఎలా తెలుస్తాం? భూగోళంపై ముప్పై నాలుగు ఉంటే అందులో సముద్రంలో ముప్పై రెండు ఉంటాయంట. రెండు మాత్రమే భూమి మీద ఉంటాయి. ఈ రెండే ఎక్కువ కనిపిస్తున్నాయి మాకు. సముద్రంలో ఎన్ని జీవులు ఉన్నాయి? దీని ద్వారా మనం లెక్కలేనటువంటి లెక్కలేని అన్ని జీవులు ఉంటాయి సముద్రం. అర్థమయ్యా? అన్ని జీవులు సముద్రంలో ఉన్నాయి. మరి ఆ జీవులకు ఆహారం కావాలా లేదా? కావాలా లేదా? కావాలి కదా. తిమింగలం ఎప్పుడైనా విన్నారా పేరు? తిమింగలం, షార్క్ చేప, పెద్ద చేప షార్క్. వైజాగ్లో వస్తే మీకు ఆర్కే బీచ్ దగ్గర తిమింగలం చేప ఉంటుంది. ఆ చేప ముఖంలో నుంచి నోట్లో నుంచి వెళ్తే మ్యూజియం ఉంటుంది, చేపల మ్యూజియం ఉంటుంది అన్నమాట. ఆ చేప తయారు చేశారు తిమింగలం. అలాగే సబ్మెరీన్ ఒకటి ఉంటుంది వైజాగ్ బీచ్ ఒడ్డున. ఆ తిమింగలాన్ని చూసి సబ్మెరీన్ తయారు చేశారు. అయితే ఇవన్నీ ఏంటంటే సముద్రంలో ఉండే జీవజాతులు అన్నిటికీ పోషించేవాడు ఎవరు? అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. ఏమండి, ఒక్క తిమింగలానికే భోజనం పెట్టాలంటే మన వల్ల కాదు, అంత తింటుంది తిమింగలం. తిమింగలం అంత తింటుందండి. ఒక తిమింగలం, ఆడ తిమింగలం పాలు ఎంత ఇస్తుంది తెలుసా? ఒక తిమింగలం, ఆడ తిమింగలం నాలుగు వందల లీటర్లు పాలు ఇస్తుంది. ఈ ఊరు వాళ్ళందరికీ పాలు ఇచ్చేయవచ్చు, అంత పాలిస్తుంది అది. అది తన పిల్లలకి పాలే పెడుతుంది. అయితే అల్లాహ్ సుబ్హానహు వ తఆలా అటువంటి జీవజాతుల్ని సముద్రాల్లో పెట్టాడు. ఏనుగు చాలా పెద్దది కదా మన భూమి మీద, తిమింగలం సముద్రంలో పెద్దది. తిమింగలం సముద్రంలో పెద్దది. ఒక నాలుగు బస్సులు నిలబడితే ఎంత ఉంటుందో అంత పెద్ద ఉంటుంది తిమింగలం. దాన్ని ఎవరు కూడా కంట్రోల్ చేయలేరు. అల్లాహ్ సుబ్హానహు వ తఆలా దాన్ని సృష్టించాడు. మనిషిని మింగితే లోనికి వెళ్ళిపోవాల్సిందే, ఇంకేమి కూడా కనిపించాడు. రోజుకి ఎన్ని చేపల్ని తినేస్తుందో దానికి ఆహారం ఎవరు పెడుతున్నారు తిమింగలానికి? అల్లాహ్ సుబ్హానహు వ తఆలా. మనకు ఆక్సిజన్ కావాలి కదా, గాలి పీల్చుకుంటున్నాం, పీల్చుకుంటున్నాం కదా గాలి. రోజుకి డెబ్బై శాతం గాలి మనం పీల్చుకోవడానికి ఎక్కడి నుండి వస్తుంది తెలుసా? సముద్రంలో నుంచి వస్తుంది. సముద్రం నుంచి ఆక్సిజన్ మనకి ఇస్తున్నాడు అల్లాహ్ సుబ్హానహు వ తఆలా.